హాయ్ హలో ఫ్రెండ్స్, మరి డ్రాలో రెండవ జతగా ఈ ఎద్దులు బండల కార్యక్రమంలో రెండవ జత ఇది. ఇది పుల్లయ్య గారి ఎద్దులు. వెనకరా వెనకరా, అట్లే వెనకరా, కొద్దిగా వెనకరా.
హలో సార్,
హలో గౌరవ మీడియా మిత్రులు వచ్చి లేదా మీడియా మిత్రులు వచ్చి జతను కార్యక్రమంలో
పోలీసు విజ్ఞప్తి.
పత్రికా మిత్రులు,
ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు వచ్చి జతను కార్యక్రమంలో పాత్రికేయులు వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
పత్రిక అన్ని పత్రికలు
అన్ని పత్రికలు కూడా అండి, all print media, electronic media అందరూ కూడా వచ్చి ముందుకు రావాలన్నా వచ్చే యొక్క ఫోటోను మీరు
మా ఫరూక్ అన్న
బాబు బారిగేట్లో ఉన్న వాళ్ళు అట్లా కూర్చోండి, వెనుకున్న వాళ్ళు కనిపిస్తాయి. మీరు అట్లా కూర్చుంటే వెనుకున్న వాళ్ళకి సదుపాయం కల్పిస్తారు.
చిరంజీవి.
మన మీడియా పత్రిక గౌరవ చైర్మన్ అయినటువంటి ఫరూక్ గారు ఆ యొక్క జతను ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం మీడియా మిత్రుల తరఫున. ఫరూక్ గారు ఒకసారి అంతా తిరిగి ఒక ఫోటో దిగానన్నా. మన మీడియా వారు తిరగాలి ఇక్కడ, మీడియా మిత్రులు ఒకసారి తిరగాలి ఇక్కడ.
గౌరవనీయులు పెద్దలు మరి ఇక్కడ స్టేజీ కమిటీ మెంబర్స్ అందరూ కూడా మనం ఆలోచించాలా. క్రౌడ్ ఎక్కువ అవుతుంది, జనాలు కూడా చాలా మంది వస్తున్నారు కాబట్టి దయచేసి ఎద్దులు బెదిరితే చాలా ఇబ్బందికరంగా ఉంటది. మరి అది తొందరగా ఈ ఎద్దులు.
రెడీ రెడీ రెడీ. బ్యానర్ల మీద ఒకసారి చెప్పు రెడీ. బ్యానర్లు చూడు, కానీ సింపుల్ పోయినా చూడు, మాట కింద పడితే కష్టం.
గౌరవ మీడియా మిత్రులు ఫరూక్ గారి చేతుల మీదుగా జత ప్రారంభం జరుగుతుందని, ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమాన్ని సమాచారాన్ని ఎప్పటికెప్పుడు ఎగరవేస్తున్నటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మరియు పాత్రికేయులందరికీ కూడా
ప్రజలు అందరూ కూడా దయచేసి ఆడవాళ్ళకి అవకాశం ఇవ్వాలా. మీరు అందరూ కూడా వెనుక సైడ్ పోవాలప్పా.
షూ అన్న, బూట్లు ఉప్పితే బాగుంటుంది అన్న. షూ షూ అన్న, ఫరూక్ అన్న, షూ ఉప్పి కింద దిగాలన్నా. ఫరూక్ అన్న గారు.
హలో అన్న, కింద అన్న.
షూ కింద వదిలేసేయండి.
హలో ఫరూక్ గారు, ఫరూక్ గారు, కొంచెం షూస్ కింద వదలండి సార్. మీడియా మిత్రులు ఫరూక్ గారు.
రైట్, ఓకే, కానీ వాళ్ళ రైట్ కానీ గట్టిగా చరణాలు పైకెత్తి తిప్పాలా. రైట్ కానీ చేస్తున్నా గట్టిగా చెప్పండి, గణమైన చెప్పండి. Okay okay. వచ్చే జత డ్రాలో మూడవ నెంబర్ అండి. మన నందమూరి బాలకృష్ణ గారు నటించినటువంటి సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ అఖండ సినిమాలో నటించినటువంటి గిత్త కూడా మరి కాసేపట్లో వస్తుంది. ఆ గిత్త కూడా దాని ప్రదర్శన కూడా సెంట్రల్ అయినా, స్టేట్ అయినా, పొజిషన్ అయినా, అపోజిషన్ అయినా, పవర్ అయినా, పొగరైనా అది దిగినంత వరకే. Once repeat, history repeat. Right, okay అన్న, కానివాలా కానివాలా.
గౌరవనీయులు పెద్దలు, రైతు కుటుంబంలో నుంచి విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు సోమిరెడ్డి గారు కూడా రావాలా సార్? అప్పుడే పిలిచాను సోమిరెడ్డి గారిని. సోమిరెడ్డి సార్ రావాలా మీరు? లేకపోతే మీరు వేదిక పైన కూర్చోవాలా సార్? ఎట్లా సార్ రైతు కుటుంబంలో నుంచి వచ్చి రైతు సంబరాల కార్యక్రమానికి విచ్చేసి గౌరవ పెద్దలు సోమిరెడ్డి గారికి కూడా మా కమిటీ నిర్వాహకుల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వారు రెండవ జత రెండవ ఘట్టమైనటువంటి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో పుయ్యయ్య గారు, రామతీర్థం, బనగానపల్లి మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా ఎడమ వైపు లాగుతున్నటువంటి గిత్త. కుడివైపేమో శ్రీ ముక్కోటి ముద్దయ్య స్వామి ఆశీస్సులతో శ్రీరాములు యాదవ్ గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లాకు సంబంధించినటువంటి గిత్త. రైట్ సైడ్ ఏమో పిఆర్పల్లి, లెఫ్ట్ సైడ్ ఏమో రామతీర్థం కమర్షియల్ పోటీలో ఉన్నాయి. మరి ఏ బహుమతి సాధిస్తాయో వీక్షిద్దాం.
ఆహా! ఒకసారి గట్టిగా కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి. గట్టిగా కేకలు, చప్పట్లు. మీ చప్పట్లే మాకు లైలాన్ దుప్పట్లు. ఆహా! కేకలు రావాలా జనాల్లో స్పందన, మరి విజిల్స్ రావాలా, కేకలు రావాలా? మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని పుల్లయ్య గారు అండ్ కమేష్ శ్రీరాములు యాదవ్ గారు ఎడ్ల జత నిమిషం 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నిమిషం 40 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 50 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 50 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు పుల్లయ్య గారు. మొదటి బహుమతి 10 కట్టలు పచ్చ నోట్లు రెడీగా ఉన్నాయి. నోట్లు కూడా పటా పటా అని సౌండ్ వస్తున్నాయని కొత్త నోట్లు. మరి 10 కట్టలు కావాలంటే 20 నిమిషాలు చివరి సెకండ్ వరకు పోరాడాలి మరి. ఆహా!
అయిపోయింది.
1 లక్ష రూపాయలు, 1 లాక్ రూపీ. ఆహా!
భాష కొనగండ్ల భాష.
బాబు వాలంటీర్స్కి రండమ్మా, వాటర్ బాటిల్ తేవాలి లోపల.
ఆహా! ఆహా! కేకలు రావాలా జనాల్లో స్పందన, విజిల్స్, కేకలు, సందడి సందడి. అబ్బో శివకోటి గారు లక్ష లక్ష లక్ష. గౌరవనీయులు పెద్దలు జయనాగేశ్వర రెడ్డి గారి కట్టమల 1,00,000 రూపాయలు, 1,00,000 రూపాయలు. ఆహా!
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 2 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత నిమిషం 23 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 1 నిమిషం 23 సెకండ్లు. అలా గ్రౌండ్ లో అటు ఇటు ఎవరు తిరగద్దండి, మీడియా మిత్రులు తప్ప అవుటర్స్ అంతా సహకరించాలి మాకు. ఆహా, ఏమయ్యా సప్పగా ఉన్నది, గట్టిగా కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి. ఇవాళ ఎమ్మిగనూరు నడిబొడ్డున పెట్రోల్ లేకుండా మంట పుట్టాల మరా. ఆహా, ఎమ్మిగనూరు గడ్డ గౌరవ మన ఎమ్మెల్యే గారు బివి జయనాగేశ్వర రెడ్డి గారి అడ్డ. ఆహా,
రామదాస్ గౌడన్న, రామదాస్ గౌడ్ ఎక్కడున్నాడు? రామదాస్ గౌడ్
చెక్కు ఎక్సలేటర్ దక్కాలా పుల్లయ్య. ఒక్కసారి గట్టిగా కేకలైనా చివరికి వెళ్ళిపోయే గట్టిగా కేకలు. ఆహా, వేట మొదలైంది. వచ్చే జతండి అప్పుడా ఇప్పుడా అంటున్నటువంటి అఖండ సినిమాలు, క్లైమాక్స్ సీనులు, బసవ అంటే విలన్ని కొమ్ములపై ఎత్తి పైకి పడేస్తుంది ఆ గిత్త. ఇవాళ మన ఎమ్మిగనూరు జాతరకు రావడం జరిగింది అఖండ సినిమాలో నటించినటువంటి గిత్త. ఆహా,
బాబు.
Start start. Chiranjeevi last పిలుస్తున్నారు, లాస్ట్ స్కోర్.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 7 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడవ రౌండ్లో నిమిషం 19 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 1 నిమిషం 19 సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నాయి. వచ్చే జత ఆషామాషా జత కాదండి, అఖండ సినిమాలో నటించినటువంటి గిత్త. డ్రాలో మూడవ నెంబర్ శ్రీ బొలిగొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారు సిద్ధంగా ఉండాల.
సార్ అంతా ఆడపిల్లలు మీద పడతారు సార్, దయచేసి అంతా వాళ్ళని వెనక తప్పండి సార్, వెనక తప్పండి.
ఆ సైడ్ అమ్మా, ఇక్కడ గెర్రెల్లో కూర్చోకూడదు, మీరు ఆడికి వెళ్ళిపోవాలా, లాస్ట్కి వెళ్ళిపోవాలా.
మీరు ఎందుకు పోలే, కొంత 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 మీరు అంతా వెనక పోండి, వెనక పోండి బాబు, మీరంతా వెనక పోవాలా.
శివకోటి గారు లచ్చ పోవాల పిఆర్ పల్లికి గట్టిగా పోరాడాలా.
లైక్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం లేదు, లైక్ చేస్తూనే ఉండండి, లైక్ చేయండి, మా ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్.
అబ్బో,
వెనక్కి కూర్చున్నాడు మా కొద్దిగా వెనక్కి కూర్చో.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 52 సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి 2 నిమిషాల 18 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 2 నిమిషాల 18 సెకండ్లు అంటే 10 కట్టలు లక్ష మీవి అనుకోవద్దు. వెనక మంచి మంచి మహానుభావులు ఉన్నారు. 2 కోట్లు విలువ గల జత కూడా ఉంది మన డ్రాలో 5వ నెంబర్. ఆహా
రల్లా వాటర్ బాటిల్ పోయినాడు చూడు ఒకసారి. కొద్దిగా లైన్ క్లియరెన్స్ చేసుకో. వాటర్ బాటిల్ లోపల ఉన్న దానికి పోయినాడు.
ఆహా, కేకలేయాలా, రావాలా, జనాల్లో స్పందన రావాలా, మరి విజేష్ రావాలా? ఆహా ఆహాహా, అయ్యో, ఆహా, రావాలా మరి జనాల్లో స్పందన, విజేష్ కేకలు. ఏమయ్యా ఒకసారి గట్టిగా వినిచి కేకలేయండి. ఆ గిత్తలు ఆ చివరికి వెళ్ళిపోతాయి. గట్టిగా ఒకసారి వినిచి విజుల్స్, క్లాప్స్, చప్పట్లు గట్టి కొట్టాలా. ఆ చివరికి వెళ్ళిపోతాయి. గట్టిగా క్లాప్స్ మరి. ఆహా, ఏమిరా పిస పిస చేస్తున్నావు? ఆహా ఆహా, అబ్బో, వేట మొదలైంది. రక్త రాసిన భగవంతుడు చిన్న ఆపలేడు. కని విని ఎరగని రీతిలో ఇవాళ ఈ యొక్క ఎమ్మిగనూరు జాతర శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల శుభ సందర్భాన ప్రజా నాయకుడు, ప్రజా పక్షపాతి, ప్రజల తరపున ప్రతిక్షణం పాటుపడుతున్నటువంటి కుటుంబం కీర్తిశేషులు శ్రీ బివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థం గౌరవనీయులు పెద్దలు ఎమ్మిగనూరు శాసనసభ సభ్యులైనటువంటి గౌరవ శ్రీ జయనాగేశ్వర రెడ్డి గారి అడ్డాలో జరుగుతున్నటువంటి పండుగ నిండుగా. అబ్బో, ఇదేమి జనము, ఇదేమి కథ. గౌరవనీయులు పెద్ద ఆయన మీడియా ద్వారా సాక్షాత్తు అక్కడ మన అమరావతిలో కూర్చొని నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చూస్తుంటారు ఈ యొక్క కార్యక్రమాన్ని. ఇవాళ ఇంత పెద్ద జనాభాని ఎక్కడ కూడా చూసిందా మేము కూడా మన పెన్నవాడు కూడా. ఆహా, అలా భాస్కర్ అన్న, చంద్రశేఖర్ రెడ్డి అన్న, లక్ష ఖర్చు అయినా పర్లేదు, ఇప్పుడు వీళ్ళందరికీ నీళ్లు ప్యాకెట్లు మాత్రం ఖచ్చితంగా అందరికీ అందజేయాలి లాస్ట్ వరకు ఉంటారు కాబట్టి నీటి సమస్య తీర్చాలా, ప్రతి ఒక్కరికి కూడా నీళ్లు.
చిరంజీవి ప్రత్యేకంగా కంపెనీ వారు వాటర్ ప్యాకెట్లు పక్కన పెట్టినారు స్టాల్లో, అక్కడ పోయి తీసుకోవచ్చు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి 2 నిమిషాల 16 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి అరంగలం, ఇప్పుడు అరంగలం లాగిన మార్తల చంద్రబాబు రెడ్డి గారు ఉన్నారు. నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, ఏపీ రాష్ట్ర సీట్స్ గౌరవ ఏపీ సీట్స్ రాష్ట్ర గౌరవ చైర్మన్ అయినటువంటి పెద్దలు ధర్మ. ఇవాళ పెట్రోల్ లేకుండా మంట మండుతాదబో. 18 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి ముందంజలో కొనసాగుతున్న సమయం 3 నిమిషాలు.
నాకు వాటర్ ప్యాకెట్ ఇచ్చిన.
తొక్కాలా ఎక్సలేటర్ తొక్కాలా పుల్లయ్య గారు? సైలెన్సర్ ఇటెక్కాలా, వెనక సైలెన్సర్ లో నిప్పులు రావాలా? ఆహా ఆహాహా.
నీళ్ళు నీళ్ళు ఏం నీళ్ళు చేసావు? నీళ్ళు తాగేకి నీళ్ళు నీళ్ళు.
సమయం మీకు 2 నిమిషాలు ఉన్నది.
మళ్ళీ పెడదా.
ఆహా, వోల్టేజ్ పెంచాలా,
లైకులు కొట్టాలా.
ఆహా, మీకు సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం, ఆఖరి నిమిషం. అరే కేశవా, లోడెత్తాలరా, చెక్ పోస్ట్ పడతాది. ఆహాహాహా. అబ్బో, సమయం మీకు 30 సెకండ్లు. సమయం 30 సెకండ్లండి. సమయం 20 సెకండ్లు. ఏమన్నా రాధకృష్ణ వెళ్తారు, అది వేసుకోవాలా ఫస్ట్. ఏ కార్యక్రమాన్ని నిర్వహించాలన్నా ముఖ్యంగా రాడ్డు ముఖ్యం. రాడ్డు లేకుండా కళ్ళెం కొడితే ప్రయోజనం ఉండదన్నా.